ఈరోజు పేపర్ల పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రొన్నం ప్రభాకర్ గారు ఇద్దరు కూడా కేటీఆర్ గారు ఎవరు వెళ్ళబోయడానికి కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీతో చర్చించడానికి పోయినట్టు తీవ్రమైన వ్యాఖ్యలు చేసిండు అయ్యా శ్రీనివాసరెడ్డి గారికి నేను చెప్పాల్సింది ఏంటంటే మొన్న వాళ్ళ ఇంట్లో ఈడీ రేడ్ జరిగింది వాళ్ళ అన్ని సంస్థల మీద ఈడీ రేడ్ జరిగింది మరి ఈడీ రేడు జరిగినాక జనరల్గా ఈడీ వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు ఏమేమి దొరికినాయో లేకపోతే ఏమన్నా సంగతి చెప్తారు మరి ఈడీ చేయడం జరిగి ఇప్పటి వరకు కూడా ఏం ఐడెంటిఫై చేసిండ్రు ఏం కేసులు రిజిస్టర్ చేసిండ్రు రోజు దాకా ఒక్క మాట కూడా చెప్పలేదు ఏమేమి రికవరీ చేసిండ్రు ఏం దొరికినాయి ఏం సంగతి అయినాయి ఇప్పటిదాక ఒక మాట కూడా చెప్పలేదు ఎందుకు చెప్పలేదంటే కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ రెండు అంతర్గతంగా కుమ్ముక్ అయిపోయి మీరు బీఆర్ఎస్ పార్టీని ఎంత సాధ్యమైనంత అంత సాధ్యమైనంత డ్యామేజ్ చేయండి బీఆర్ఎస్ పార్టీ డ్యామేజ్ అయితే రేపు పొద్దున రెండో పార్టీకి ఆ స్థానంలో మేము వస్తామని చెప్పి బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీతో కుమ్ముక్ అయిపోయి ఇటువంటి సహకారాలు కాంగ్రెస్ పార్టీకి అందిస్తున్నారు కాబట్టి ఈడీ రేడు జరిగినా ఇప్పటి వరకు కూడా ఒక్క వార్త బయటికి పొక్కలేదు అంటే కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ అంతర్గతంగా రెండు ఒకటైపోయి రెండు కలిసి బీఆర్ఎస్ పార్టీ మీద అటాక్ చేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాయి మీరు ఇప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు వెంటనే ఆరోపణలకు స బండి సంజయ్ కానీ లేకపోతే కిషన్ రెడ్డి గారు కానీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో సంగతి మీరు ఒకసారి గమనిస్తే అర్థమైపోతుంది నువ్వు బీజేపీతోటి కుమ్ముక్ అయిపోయి ఈడీ యొక్క వార్త బయటికి రాలేదు మాకేం కర్మ ఇవాళ కొన్ని టెండర్ల గోల్మాల్ విషయంలో కేంద్ర ప్రముఖులకి రిపెండ్ చేద్దామని చెప్పేసి కేటీఆర్ గారు పోతే అడ్డగోలి మాటలు పొన్నం ప్రభాకర్ గారు బొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు మొన్నటికి మొన్న మీరు ఏదో ఒక కేసులో అయినా ఎరికిద్దామని ప్రయత్నం చేస్తే అప్పుడు మలేషియాకు తెలుగు తెలంగాణ మహాసభలు మలేషియాలో ఉంటే మరి మలేషియాకు పోతే పారిపోయిందని చెప్పేసి మళ్ళీ మీరు అంటారని చెప్పి మలేషియా ట్రిప్ క్యాన్సల్ చేసుకొని ఇక్కడే ఉన్నా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు మీ ఏ ఆర్గనైజేషన్ని ఏసీబీనా ఈడీనా ఎవరిని పంపిస్తే రమ్మని చెప్పండి నేను ఫేస్ చేస్తా సిద్ధంగా ఉందని చెప్పి ధైర్యశాలి కేటీఆర్ గారు అని చెప్పేసి సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం టెండర్ల గోల్మాల్లో కుంభకర్మ ఏమైనా దొరికిపోతారని చెప్పేసి భయంతో కేటీఆర్ గారు అమృత్ టెండర్ల విషయంలో భయంతో ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తుంది తప్ప ఇది దివాలకూర రాజకీయానికి ఒక నిదర్శనం ఎప్పుడు వేస్తే అభివృద్ధిని పక్కకు పెట్టిండ్రు వాగ్దానాలు పక్కకు పెట్టిండ్రు కేసీఆర్ గారు కుటుంబాన్ని ఏ విధంగా టార్గెట్ చేయాలి ఏ విధంగా వాళ్ళని నష్టం చేయాలి ఏ విధంగా వాళ్ళని ఇబ్బందులు నెట్టాలని చెప్పి కేవలం ఒకే ఒక ప్రయత్నం తప్ప ఈ రాష్ట్రంలో ఇంకా ఏ మాత్రం కూడా ఏ ప్రయత్నాలు కానీ ఏ అభి అభివృద్ధి కానీ జరుగుతులేదంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది రేవంత్ రెడ్డి గారు ఈ మూడు వందల నలభై రోజులలో ఇరవై ఆరు మళ్ళీ ఈరోజు ఒకసారి ఇరవై ఏడు సార్లు ఢిల్లీకి పోయి ఈ మూడు వందల నలభై రోజుల పరిపాలనలో ఇరవై ఏడు సార్లు ఢిల్లీకి పోయి ఒకసారి పదకొండు రోజులు ఉన్నాడు ఒకసారి ఆరు రోజులు ఉన్నారు పోయినప్పుడల్లా వన్ అండ్ హాఫ్ డే టూ డే కంపల్సరీ అంటే యాభై అరవై రోజులు దాదాపు కేవలం ఢిల్లీ చక్కెర్లో కొడతానికి ఇలా సరిపోయింది ఇప్పటి కూడా నిజంగా కూడా మిగతా యొక్క మంత్రివర్గ విస్తరణ కూడా కనీసం చేసుకోలేకపోయి మరి ఢిల్లీకి ఇరవై ఏడు సార్లు పోయి మంత్రివర్గ విస్తరణ లేకపోతే అది డిస్కషన్ అని చెప్పేసి అంటా ఉన్నారు కానీ ఒక పార్ట్ కాంగ్రెస్ పార్టీ పనులు చేసుకుంటారు రెండో పార్ట్ బీజేపీతోటి ఏ విధంగా సన్నిహితమవుతుందన్న ప్రయత్నంలోనే ఇరవై ఏడు సార్లు ఢిల్లీకి వెళ్ళి చెప్పి మా ప్రధానంగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మరి మీరు బీజేపీతోటి ఈరోజు కుమ్ముక్ అయిపోయి బీఆర్ఎస్ పార్టీని తొక్కుదామని చెప్పి ప్రయత్నం చేస్తుండ్రు కానీ బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రజలకు ఏ కష్టం జరిగినా వాళ్ళ పక్షాన నిలబడుతుంది పోరాటం చేస్తుంది వాళ్ళకు అండగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ